Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వందల సంవత్సరాల చరిత్రకు నిలువుటద్దంగా నిలిచిన rampachodavaram గురించి, rampachodavaramలో ఉన్నటువంటి రంప వాటర్ ఫాల్ గురించి, ఇక్కడ దీనికి ఉన్నటువంటి చారిత్రాత్మక విశేషాల గురించి ఈ వీడియో బ్లాగ్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం ప్రతి ఒక్కరూ మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియోస్ చూస్తున్నవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Let's go to the video. చుట్టూ ఎత్తైన పర్వత శిఖరాలు మధ్యలో ఉన్నటువంటి ఈ వాటర్ ఫాల్ చూడడానికి తెలుగు రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా rampachodavaram, మారేడుమిల్లి చాలామంది వేల సంఖ్యలో పర్యాటకులు వస్తూ ఉంటారు. rampachodavaram కానీ మారేడుమిల్లి కానీ విజిట్ చేయడానికి వచ్చినటువంటి ప్రతి పర్యాటకులు కూడా ఈ ప్రాంతంలో ఫేమస్ ఫుడ్ అయినటువంటి బ్యాంబూ చికెన్ కానీ బ్యాంబూ బిర్యానీ కానీ ప్రతి ఒక్కరు కూడా టేస్ట్ చేస్తూ ఉంటారు. మీరు వచ్చినప్పుడైతే టేస్ట్ చేయడం మర్చిపోవద్దు. అసలు ఈ ప్రాంతానికి రంప అనే పేరు ఎలా వచ్చింది, ప్రక్కనే ఉన్నటువంటి చోడవరం అనే ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చిందనే విషయాల్ని, ఈ ప్రాంతం కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎవరు పరిపాలించారు, అలాగే చరిత్రలో ముఖ్య ఘట్టమైనటువంటి 1879 రంప విప్లవ తిరుగుబాటు గురించి, rampa viplavam గురించి ఈ వీడియో బ్లాగ్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. వీడియోని ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్లో లాస్ట్ వీడియో బ్లాగ్స్లో గోదావరి జిల్లాల మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు, rampa విప్లవ తిరుగుబాటు నాయకుడు శ్రీ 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 dwarabandhala chandraya గారి గురించి మన ఛానల్లో ఇంతకుముందు ఒక 4 వీడియోల దాకా చేయడం జరిగింది. అసలు ఈ dwarabandhala chandraya గారు ఎవరు, ఆయనకి rampachodavaramకి ఉన్నటువంటి కనెక్షన్ ఏంటనేది ఈ వీడియో బ్లాగ్లో నేను చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ dwarabandhala chandraya గారు అల్లూరి సీతారామరాజు గారు మన్యంలో సాగించినటువంటి విప్లవానికంటే 45 సంవత్సరాల ముందే ఈ rampachodavaram ప్రాంతంలో అరివీర భయంకరమైనటువంటి పోరాటాలు చేసి గిరిజనుల కోసం ఆయన ప్రాణాలు కూడా ఇవ్వడానికి సిద్ధమైపోయారు. ఈ వాటర్ ఫాల్ అయితే కనుక మరీ అంత డేంజరస్ వాటర్ ఫాల్ అయితే కాదు, చాలా బాగుంటుంది ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ రావడానికి. అదేవిధంగా ఈ వాటర్ ఫాల్ని స్టెప్ బై స్టెప్ ఉంటుంది అనమాట. పైన కూడా ఇంకో 2 వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఈ వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి ఇంకా పైన ఉన్నటువంటి నెక్స్ట్ లెవెల్ వాటర్ ఫాల్స్ని చూడాలనుకునే వాళ్ళు అయితే కనుక వాటర్ ఫాల్ ప్రక్కనే ఉన్నటువంటి దారి నుంచి అయితే కనుక పైకి వెళ్తారు.
rampachodavaram దగ్గర ఉన్నటువంటి రంప వాటర్ ఫాల్ దగ్గర అవుతున్నా. నా బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్ చూడొచ్చు. అలాగే నెక్స్ట్ లెవెల్ వాటర్ ఫాల్ అయితే అంటే వేరే లేయర్ ఉన్నటువంటి వాటర్ ఫాల్ అయితే పైన ఉందన్నమాట. అక్కడ కూడా నేను తీసుకెళ్తా. నా బ్యాక్ సైడ్ అయితే కనుక వాటర్ ఫాల్ చూడొచ్చు. ఇప్పుడైతే టైం మార్నింగ్ 7:30 అలా అవుతుంది. ఇక్కడ వచ్చినటువంటి టూరిస్టులు లోపలికి వెళ్ళడానికి అనువుగా ఇక్కడ కట్టినటువంటి రేకు వంతెన అనమాట, ఇనప వంతెన. ఇక్కడ ఉన్నటువంటి శివాలయం ఇది.
ఇదే వాటర్ ఫాల్. ప్రజెంట్ అయితే నేను rampachodavaram దగ్గర ఉన్నటువంటి రంప వాటర్ ఫాల్ దగ్గర అయితే ఉన్నాను. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సీనరీస్ అయితే మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ అంతా కూడా కంప్లీట్గా ఫారెస్ట్ అనమాట. ఇక్కడ చూస్తే కనుక వాటర్ ఫాల్ ఉంది. స్నానం చేయడానికి చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే పెద్దగా డేంజరస్ ఉండదు, వాటర్ ఫ్లో కూడా ఎక్కువగా ఉండదు, సరిపడగా ఫ్లో ఉంటుంది. స్నానం చేయడానికి మంచి బేస్ కానీ ఏరియా కూడా చాలా బాగుంటుంది అనమాట అక్కడ. ఆ పైనుంచి అయితే కనుక వాటర్ వస్తుంది కదా, పైన కూడా ఇంకో 2 స్టెప్స్ కింద వాటర్ అయితే పడడం జరుగుతుంది. అయితే మనం rampachodavaram వాటర్ ఫాల్ దగ్గర ఉన్నాం. ఇప్పుడు దాకా అయితే కనుక rampachodavaram వాటర్ ఫాల్కి మనం ఎలా రావాలి, ఇక్కడ వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది అనేది అయితే నేను మీకు చూపించాను. అసలు ఇప్పుడు ఈ rampachodavaram అనే ప్రాంతానికి rampachodavaram అనే పేరు ఎలా వచ్చిందనే విషయాన్ని అయితే ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ మధ్యప్రదేశ్ నుంచి వచ్చినటువంటి ఈ ప్రాంతానికి వచ్చినటువంటి మధువీటి రాజులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా ఈ శివాలయాన్ని అయితే ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ కొండల మధ్యలో ఒక శివాలయాన్ని స్థాపించారు. అదేవిధంగా మనం ఈ rampachodavaram వాటర్ ఫాల్కి వచ్చినప్పుడు మొదట్లో ఫస్ట్ ఎంట్రన్స్లోనైతే మనకు ఇంకో శివాలయం అయితే మనకి దర్శనం వస్తుంది అనమాట. ఈ ఏరియాకి వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ ఒక ప్రాంతానికి అయితే కనుక ఒక గ్రామాన్ని నిర్మించారు. ఆ గ్రామానికే వాళ్ళు రంప అనే పేరు పెట్టి ఇక్కడ నుంచి రంప సామ్రాజ్యాన్ని విస్తరించడం జరిగింది. రంప సామ్రాజ్యాన్ని విస్తరించిన తర్వాత వారిలో బాగా ఉత్తమమైనటువంటి రాజు, అంటే బాగా పరిపాలన చేసినటువంటి మధువిటి చోళరాజు పేరు మీదుగా ఇక్కడ దాని ముందున్నటువంటి ప్రాంతానికి చోళవరం అనే పేరు, చోడవరం కాదు చోళవరం అనే పేరు వచ్చింది. కాలక్రమేణా ఈ రంప అలాగే చోళవరం అనే పేరు పక్కకు వెళ్ళిపోయి రంపచోడవరంగా ఈ ఏరియాకి rampachodavaram అనే పేరు రావడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలిసిందే. rampachodavaram అంటే tourist place, best tourist place. Weekend శనివారం ఆదివారం ఇక్కడికి చాలా మంది యాత్రికులు వస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు నా బ్యాక్ సైడ్ అయితే కనుక చోళరాజులు నిర్మించినటువంటి శివాలయాన్ని అయితే మీరు చూడొచ్చు. అదేవిధంగా ఈ ప్రాంతానికి మరొక రెండు చారిత్రాత్మక ఘట్టాలకి ఈ వాటర్ ఫాల్ అలాగే ఈ శివలింగాల సాక్ష్యాలుగా నిలిచాయి. అదేంటంటే అల్లూరి సీతారామరాజు గారు మన్యం విప్లవం కాలంలో ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో పూజలు జరపడం, అదేవిధంగా కింద ఉన్నటువంటి శివాలయంలో కూడా పూజలు జరపడం అనే విషయం చాలా మందికి తెలిసిందే. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారి కంటే ఈ మన్యంలో అంటే rampachodavaram కావచ్చు, కేడీపేట కావచ్చు, ఇదంతా కూడా మనకి అల్లూరి సీతారామరాజు గారి స్టోరీలో కేవలం ఈ రెండు ప్రాంతాల గురించే ఉంటుంది. అంతకంటే అంటే అల్లూరి సీతారామరాజు గారి కంటే 45 సంవత్సరాల ముందే ఈ మన్యంలో విప్లవం సాగించి బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో నిద్రపోయినటువంటి తెలుగు వీరుడు, గోదావరి జిల్లాల మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు dwarabandhala chandraya గారు రంప పితూరిని 1879లో ఇక్కడ మహోన్నతమైన, అంటే మాటలకు అందని వర్ణించలేనటువంటి యుద్ధాన్ని ఇక్కడ చేయడం జరిగింది. దానికి సాక్ష్యంగా ఈ వాటర్ ఫాల్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి శివాలయాలు రెండు కూడా సాక్ష్యంగా నిలిచాయి. dwarabandhala chandraya గారు ఆయన జీవితంలో చేసినటువంటి ఉత్తమమైన పితూరీలు. పితూరి అంటే ఆ రోజుల్లో యుద్ధాన్ని పితూరిగా పిలువబడేవారు. ఈ ఏరియా నుంచే dwarabandhala chandraya గారు ఆయన 79 మంది అనుచరులతో ఇక్కడ నుంచి ఆంగ్లేయులపై గొప్ప యుద్ధాన్ని చేయడం జరిగింది.
ఇక్కడ దానికి ఇచ్చిందండి, ఇక్కడ దానికి ఇచ్చేసింది. నెక్స్ట్ వీడియో బ్లాగ్ అయితే కనుక మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఏదైతే రంప సామ్రాజ్యం నిర్మించినటువంటి ప్రాంతం ఉందో, ఏదైతే dwarabandhala chandraya గారు బ్రిటిష్ వారిపై యుద్ధం చేసినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియో బ్లాగ్లో చూపిస్తాను. అదేవిధంగా 11వ దశాబ్దంలో మధువీటి రాజులు రంప సామ్రాజ్యాన్ని నిర్మించినప్పుడు వారి ప్రాంతానికి వచ్చిన మొట్టమొదటిలో వారు నిర్మించినటువంటి మరొక గొప్ప శివాలయం కూడా ఈ ప్రాంతంలోనే ముందుందన్నమాట. దాన్ని కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఎక్స్ప్లోర్ చేసి ప్రతి విషయాన్ని క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను.
ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలు కూడా మీరు చూడొచ్చు. మధువీటి రాజుల కాలంలో వారు నిర్మించినటువంటి ఈ శివాలయం దగ్గర ఈ శిలాశాసనాలు కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు అనమాట.
ఈ వీడియో తర్వాత వచ్చేటటువంటి వీడియో అయితే కనుక మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఈ rampachodavaram ప్రాంతంలో 1879లో యుద్ధం జరిగిన ప్రదేశాన్ని, ఆ ప్రాంతానికి ఉన్నటువంటి చారిత్రాత్మక ప్రాధాన్యతను, అదేవిధంగా మధ్యప్రదేశ్ నుంచి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి మధువీటి రాజులు ఏ ప్రాంతంలో కోటను నిర్మించారు, అక్కడ వాళ్ళు కోటను నిర్మించే ముందు కట్టినటువంటి శివాలయం ఎలా ఉండేది, ఆ శివాలయం ఇప్పుడు ఎలా ఉంది, ఆ 11వ దశాబ్దానికి చెందినటువంటి ఆ ప్రాంతాలని, ఆ యుద్ధం జరిగిన ప్రతి ప్రదేశాన్ని నెక్స్ట్ వీడియో బ్లాగ్లో మరింత క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపించబోతున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని ఫస్ట్ అయితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునేవారు, మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియోస్ చూస్తున్నవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జై హింద్.